అయోధ్యాకాండము 8వ సర్గము. మందర కైకను దూషించుట. కోపముతోనూ దుఃఖముతోనూ మనస్సు తాపమును బొందుచుండగా ఈర్ష్యగలిగినదై తటాలున నా సొమ్మును వేగంగా బారవేచి మందర రాజు యొక్క భార్యను చూచి బాధనొందుచు నిట్లు పలికెను. ఓ మూర్ఖురాలా, సంతోషమును పొందుటకా ఇది సమయము? శోకసముద్ర మధ్యమున మునుగుచు నిన్ను నీవు తెలుసుకొనలేకున్నావు. మహాభయంకరమైన విపత్తు మిక్కిలి కఠినంగా దాపురించినది. దానిని నీవు మేలనుకొని సంతోషమును పొందుచున్నావు. నేను నిన్ను చూసి నవ్వకుండా ఉండగలనా? నీవింత తెలివిలేని దానవైనందులకు నేను విచారించుచున్నాను. సహజ శత్రువగు సవతి యొక్క కుమారుని వృద్ధి మృత్యువలే రాగా నిట్లు సంతోషంతోనే ప్రాజ్ఞ అయినను గంతులు వైచిన. నీకు వివేకమున్నచో దీనిని నీ మనస్సున నేమిగా దళించితివో చెప్పుము. రాజ్యము ఉమ్మడి సొమ్మగుటచే రామునకు భరతుని వలన ప్రాణభయ సంశయముండును. భయపడు వాను నుండియే భయము కలుగును. ఇంతయును ఆలోచించి నేను విషాదంతో కూడిన మనస్సు గలదాననైతిని. శ్రీరాముని త్రికరణ శుద్ధిగా సౌమిత్రి ఎల్లప్పుడూ సేవించుచుండును. రాముని లక్ష్మణుడు వలె భరతుని శత్రుఘ్నుడు కొలుచుచుండును. జననమందిన వరుస చూచినను ఓ చెలి, భరతుడే దగ్గర వాడగును. లక్ష్మణ శత్రుఘ్నులు వెనకటి వారగుదురు. కావున వారు రాజ్యక్రమమును తరువాత పొందుదురు. ఆ సీతాపతి ఎక్కువగా వివేకము గలవాడును, యుద్ధకళయందు నేర్పరియును, సమయోచితముగా కార్యములను నడుపువాడును నగుటచే నీ పుత్రుడగు భరతుని తలుచుకున్నచో నా శరీరము వణుకుచున్నది, ఇది చూడుము. ఓ ఇంతి, కౌసల్య ఎంత పుణ్యము చేసినదో కదా. రేపు పుష్యమి. రాజు తన పుత్రుని విప్రులచే యవరాజ్యమున పట్టాభిషిక్తుని చేయింపగా సంతోషముతో చూడగలదు. ఐశ్వర్యమును కీర్తియును ప్రేమయును తనకు సమకూరగా సవతులందరూ దుఃఖింపగా సంతోషమును పొందు కౌసల్యకు క్రిందై చేతులు జోడించి దీనురాలవై మాతో కలిసి దాస్యము చేయుచుందువు. భరతుడు కూడా రఘురామునకు బంటుభావమున బాధనొందును. రాముని పత్నియగు సీతయు పరిచారకులను సంతోషముతో నుండ నీ కోడలును పరిచారికులను ఎంతో బాధనొందుదురు. దీనిని తొలగించుటకేమి మార్గమో ఆలోచింపుము. మందరకు కైక శ్రీరాముని గుణములను వర్ణించి చెప్పుట. ఈ విధముగా ప్రీతిలేక పలికిన మందర మాటలను విని కైకేయి రఘువంశ శ్రేష్ఠుడగు రాముని మంచి గుణములను ఆ దాసితోనిట్లు చెప్పదొడిగెను. ఓ మందర, ఆ రాముడు చేసిన మేలు మరవడు. నిర్మలుడు, సత్యమును దప్పనివాడు, ఇంద్రియ నిగ్రహం గలవాడు, గురువుల చేత బాగుగా శిక్షింపబడినవాడు. ఇంతేగాక రాజు యొక్క జ్యేష్ఠపుత్రుడును అగుటచే యువరాజుగా నియమింపబడుటకు తగడా? శ్రీరాముడు తన తమ్ములను సేవకులను తన తండ్రి వలనే ప్రేమగా పోషింపగలవాడు. అటువంటి రాముని అభిషేక వార్త విని ఈ మాదిరిగా దుఃఖమును పొందదవేమే?
మందర, భరతుడెట్లు నాకు ప్రేమపాత్రుడో ఎట్లే రాముడు కూడా నాకు నెల్లప్పుడూ ప్రేమింపదగిన వాడే. రాముడు తన కన్నతల్లి కంటే నెక్కువ భక్తితో నాకు ఉపచారములు చేయుచుండును. జానకి భర్తయగు రాముడు రాజైనను నా కుమారుడైన భరతుడు రాజైనట్లుగా నానందింతును సుమా. తన మాదిరిగానే తమ్ములను కూడా రాముడు చూచుకొనును. వేర్పాటు బుద్ధులు రామునకు లేవు. ఈ ప్రకారముగా కైక చెప్పగా వేడి నిట్టూర్పులు నిగడించుచు మందర తన గాఢమైన దుఃఖము మనస్సును ప్రేరేపించుచుండగా రాజపుత్రియగు కైకతో నిట్లు పలికెను. 100 సంవత్సరములైనను రాముని తరువాత నా కుమారునకు సంపదలతో కూడా రాజ్యమబ్బును. దీనికి నీవేలా అసూయపడెదవు? తండ్రి సంపద తనయునకు రాకుండునా? ఇప్పుడు శుభము ప్రాప్తించినది. వంశపారంపరగా మీదట కూడా ప్రాప్తింపగలదు. ఎందులకు మనస్సున సంతాపం నందెదవు? తృప్తి నొందవలదా? న్యాయరీతిని గనరా? మందర కైకకు దుర్బోధము చేయుట. ఓ కైక, ఎంత మూర్ఖురాలవైతివే! మహాదుఃఖమనెడు సముద్రములో మునిగి యుండినను గాంచలేకున్నావు. జానకీ భర్త రాజైనచో తరువాత నాతని పుత్రుడు రాజగును. గాని నీ సుతుడైన భరతునకు ప్రభుత్వము భోగములు నెట్లు కలుగును. రాజులు పుత్రులెంతమందియున్నా నందరినీ రాజులుగా చేయరు గదా. పిన్నవారు ఎంత బుద్ధిమంతులైనను పెద్దవానిని రాజు చేసెదరు. అందుచే రాముడు రాజైన నీ ముద్దుల కుమారుడు అనాథుడై రాజభోగములను విడిచిపెట్టి శ్రమపడుచుండగా నేనే విధముగా చూడగలనాయని నిన్ను తొందరపెట్టి తిని. నీ సవతి యొక్క వైభవం చూచి సంతోషించియా ఇస్సి ఈ కానుకను నాకిచ్చితివి. ఉన్న విధమును వివరించెదను. అడ్డులేని రాజ్యమును పొంది రాముడు తర్వాత నీ కుమారుని వనములకో స్వర్గలోకమునకో పంపుట చేయగలడు. ఇది నీవు నమ్ముము. మూర్ఖురాలవై బాలుడగు నీ పుత్రుని మేనమామను జూడబంపితివి. ఇంతకంటే మోసముండునా? స్థావరములందు కూడా సమీపమున నుండుటచే స్నేహము వృద్ధి అగును. ఇంకా రాజునకు పుత్రుల విషయంన చెప్పవలసినదేమున్నది? అదియు నీ వలననే తొలగిపోయెను. నీ కుమారుని అందు ప్రేమగల తమ్ముడైనను నిచ్చటనున్ననొక విధముగా మేలయ్యేడిది. అదియునూ లేదు గదా. ఓ కైకేయి, ఇటు వినుము. వనములలో నివసించు వారి చేత కొట్టబడి వేయదగిన వృక్షములు తమ సమీపంన ముండ్ల పొదలు పెనవేసుకుని ఉండుటచే భయపడకుండును గదా. శ్రీరాముని లక్ష్మణుడెప్పుడూ విడవడు. శ్రీరాముడు కూడా సౌమిత్రిని గారాభముతోనూ దయతోనూ కాపాడుచుండును. అశ్వినీ దేవతల జంట యొక్క సౌభ్రాత్రము వలె వారివ్వురి యొక్క భ్రాతృవాత్సల్యము ప్రఖ్యాతిగా చెప్పుకొనదగినట్టిది. లక్ష్మణునకు రాముడెప్పుడునూ కీడు తలపెట్టడు. నీ కుమారునకు మాత్రము కీడు తప్పదు. కనుక నీ పుత్రుడు చేయవలసిన పని మేనమామ ఇంటి నుండియే ఏ వనములకైనను వెళ్ళుటయే. ఇదియే నీకు మేలు. నీ కుమారుని దశరథుడే ప్రీతితో ధర్మబద్ధముగా రాజుగా చేసిన ఎడల నీ బంధువులందరూ ప్రహృష్టములైన మనస్సులతో నొప్పుదురు.
బాలుడును ఎల్లప్పుడూ సుఖములనే అనుభవించిన వాడును, సీతాపతికి సహజముగా శత్రువైన వాడును నగు భరతుడు సంపదలు కోల్పోయిన వాడే ఎట్లు రామునకు లొంగి బ్రతకగలడు? అడవిలో సింహం యొక్క బారిన పడిన ఏనుగువలే నీ కుమారుడు రాముని యొక్క బారిన పడును. అందుచేత నీవు తొందరగా ముందు ముందుగానే పూనుకొని నీ కుమారుని రక్షించుకొనుట కర్తవ్యము. నీవు పూర్వము సౌభాగ్య గర్వముచే నిక్కుచు నీ సవతియగు రాముని తల్లిని ధిక్కరించలేదా? ఆ జాణయైన కౌసల్య ఆ అక్కస్సునంతను నీపై క్రక్కకయుండునా? సముద్రములచే చుట్టబడిన భూమండలమంతయు పర్వతములు పత్తనములతో కూడా వేగముగా తన వశమైన వెంటనే ఓ కైక, నీకును నీ బిడ్డడైన భరతునకును దుర్వృత్తి చేత రాముడు గొప్ప కీడు తలపెట్టును సుమా. ఇది నిర్ణయము. నీకు దీనత్వమును పరాభవమును నెట్లు తప్పును. నీ సవతి కొడుకు రాజైన ఎడల భరతునకు కీడు తప్పదు సుమా. ఇది నిజము. అందుచే నీ కుమారుడు రాజ్యమేలునట్లును రాముడు వనవాసియగునట్లును నీవు ఉపాయమును ఆలోచింపుమా. అయోధ్యాకాండము 8వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.